శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దంతాంచలేన ధరణీతలమున్నమయ్య పాతాళకేళిషు ధృతాదివరాహలీలం ఉల్లాఘనోత్ఫణఫణాధర గీయమాన క్రీడావదానం ఇభరాజముఖం నమామః. అమరీ కబరీ భారభ్రమరీ ముఖరీకృతం దూరీకరోతు దురితం గౌరీచరణపంకజం. ఇందీవరదళశ్యామం ఇందిరానందకందళం వందారు జనమందారం వందేహం యదునందనం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. రాఘవేంద్ర చరితాకథామృతం లక్ష్మణాగ్రజ గుణానుకీర్తనం రాఘవేశ తవ పాదసేవనం సంభవంతు మమ జన్మ జన్మని. రామో మత్కులదైవతం సకరుణం రామం భజే సాదరం. రామేణాఖిల ఘోర పావని హతీ పాపనిహతి రామాయ తస్మై నమః. రామాన్నాస్తి జగత్రయైక సులభో రామస్య దాసోస్మ్యహం. రామే ప్రీతిరతీవ మే కులగురో శ్రీరామ రక్షస్వ మాం. శ్రీరామచంద్ర తవ కీర్తి సురద్రుమస్య తారాగణः సుమనసః ఫలమిందుబింబం మూలం ఫణాఫణిగతం గగనం చ మధ్యం శాఖాదిశో భువనమండలమాలవాలం. శ్రీనారదుల వారు ఇప్పుడు పరమాత్మ యొక్క గుణగణాలని వరుసనే చెప్పి ఆ కథ కథ సంక్షిప్తంగా కథని చెప్పటానికి ప్రారంభిస్తున్నారు. తమేవ తమేవం గుణసంపన్నం రామం సత్యపరాక్రమం. తమేవం గుణసంపన్నం రామం సత్యపరాక్రమం. ఆయన జ్యేష్ఠం శ్రేష్ఠగుణైర్యుక్తం ప్రియం దశరథసుతం ప్రకృతీనాం హితైర్యుక్తం ప్రకృతి ప్రియకామ్యయా యౌవరాజ్యేన సంయోక్తుం ఐచ్ఛత్ ప్రీత్యా మహీపతిః.
రాముణ్ణి యువరాజ్యాభిషిక్తుని చేయడానికి దశరథుడు భావించాడు, చేయాలి అని అనుకున్నాడు. అందుకు కారణాలు కూడా ఆయన చూపిస్తున్నాడు, చెప్తున్నాడు. వాల్మీకి ఆ కారణాలను మనకి చూపించి చెప్తున్నాడు. అందులో ఏమిటే మొట్టమొదటి ఆయన ఇది అంటే తం ఏవం గుణసంపన్నం. ఇంతకు పూర్వం వాల్మీకి అడిగిన ప్రశ్నలకి నారద మహర్షి చెప్పినటువంటి గుణగణాలు, అవిగాక నారద మహర్షి స్వయంగా తాను చెప్పిన గుణగణాలు, ఇటువంటి అనేకములైనటువంటి శుభప్రదములైనటువంటి గుణములతో కూడి ఉన్నటువంటి గుణ సంపన్నుడైనటువంటి రామం శ్రీరాముణ్ణి ఆయన సత్య పరాక్రమం. శ్రీరాముడు ఎటువంటి వాడట? సత్య పరాక్రమం గలవాడు. అదే రాజ్యానికి యువరాజ్య పదవిని ఆయన యువరాజ్య పదవిలో ఆయన్ని అభిషేకించడానికి రాముడు మొట్టమొ రాముణ్ణి దశరథుడు అనుకున్నటువంటి ప్రధాన కారణం. రాముడు సత్యపరాక్రముడు అంటే అమోఘమైన పరాక్రమం కలవాడు అని సర్వరక్షణ శక్తుడు అనేటటువంటి అర్థాన్ని చెప్తున్నది వివరం రామాయణం. సత్యపరాక్రముడు అంటే సత్యమైన పరాక్రమం కలవాడు. సత్యమైన పరాక్రమం అంటే అర్థం ఏం చెప్తున్నారు? సర్వరక్షణ శక్తుడు. సత్యము అంటే ఒకటే అర్థం ఎప్పుడైనా ఎక్కడైనా. పరాక్రమం అనేదేమో ఈ లోకానికి సంబంధించినటువంటి ఒకానొక గుణం. సత్యం అనేది పరమాత్మకి సంబంధించిన గుణం. ఏమిటి ఈ సత్యము? సచ్చిత్ స్వరూపమే సత్యం, పరమాత్మ యొక్క స్వరూపమే సత్యం. ఆ పరమాత్మ స్వరూపమే పరాక్రమంగా కలవాడు. ఎక్కడికి వచ్చేసరికి ఈ భూమి మీదకి, ఈ లోకంలోకి, ఈ రాజ్య పరిపాలన అర్హత వచ్చేసరికి ఆ ఆయన యొక్క స్వరూపం యొక్క వైభవమే ఇక్కడ పరాక్రమంగా రూపుదిద్దుకున్నది. అటువంటి పరాక్రమం కలవాడు. అంతే తప్ప వేరే చోట నుంచి అక్కడి నుంచి ఏదో ఒక పరాక్రమం అది అలా వచ్చింది కాదు. ఆయన యొక్క ఆ స్వరూపంలోనే స్వస్థానంలోనే ఉన్నది పరాక్రమం, సత్య పరాక్రమం. ఇంకా ఎటువంటి వాడు సత్యపరాక్రముడు అయిన తర్వాత జ్యేష్ఠం, ఇది ఇంకొక లక్షణం చెప్తున్నారు వాల్మీకి. ఆయన దశరథ మహారాజు యొక్క నలుగురు కుమారుల్లో రాముడు జ్యేష్ఠుడు. జ్యేష్ఠం జ్యేష్ఠుడు కాబట్టి ఆ జన్మక్రమం చేత జ్యేష్ఠుడికే రాజ్యాధికారం అనే ధర్మం ఉందిగా, దాన్ని బట్టి జ్యేష్ఠుడు అవటం చేత ఇంకొక లక్షణం చెప్తున్నారు, శ్రేష్ఠ గుణైర్యుక్తం.
జ్యేష్ఠుడే కాదు, శ్రేష్ఠ గుణాలు అలంకారం, ఆ శ్రేష్టములైనటువంటి గుణముల చేత యుక్తం కూడిన వాడును. అది ఇప్పుడు ఏం చెప్తున్నారంటే రాజుకి శ్రేష్టములైన గుణాలు ఉండాలి అని కామందక నీతిసారం నీతిశాస్త్రం చెప్తున్నది. ఏమిటవి రాజుకు షాడ్గుణ్యాలు? సంధి, విగ్రహం, యానం, ఆసనం, ద్వైధీభావం, సమాశ్రయం, ఇవి షడ్గుణాల యొక్క సంపత్తి. ఈ ఆరు లక్షణాలు ఉన్నవాడే రాజుగా పనికొస్తాడు, రాజ్యాధికారం నిర్వహించటానికి ఆయనకే యోగ్యత ఉంటుంది అని నీతిశాస్త్రం చెప్తోంది. ఆ ప్రకారంగా ఈ షడ్గుణ సంపత్తి శ్రీరాముడిలో ఉన్నది కాబట్టి దాన్ని ఏమని చెప్తున్నారు వాల్మీకి? శ్రేష్ఠ గుణైర్యుక్తం. కాబట్టి ఈయనే యువరా యువరాజ్యాభిషిక్తుడు, ఈయనే రాజు కావాలి. ఇంకా ఏం చెప్తున్నారు అంటే ప్రియం జ్యేష్ఠం శ్రేష్ఠ గుణైర్యుక్తం. ప్రియం ప్రియుడు, ఇష్టమైన వాడు. ఎవరికి? దశరథుడికి ఇష్టమైన వాడే, తల్లిదండ్రులకి, భ్రాతలకి, అందరికీ, ప్రజలందరికీ ఇష్టమైన వాడు. రాముడంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ లేరు. కాబట్టి ప్రియం. ఇంకా దశరథ సుతం, సుత దశరథుడు తన యొక్క సుతం సుతుణ్ణి అనుకుంటున్నాడు. సుతం కుమారుడు కాబట్టి, తన కుమారుడు కావచం చేత తన గర్భవాసాన్ని జన్మించాడు కాబట్టి ఆయనకి రాజ్యార్హత ఉంది. గర్భవాసాన జన్మించటం ఒక కారణం, జ్యేష్ఠత్వం మరొక కారణం. ఈ రెండు కారణాల వలన రాముడే ఇప్పుడు ఏ విధమైనటువంటి సందేహాలకి తావు లేకుండా ఆయనే రాజు కావటానికి అర్హుడు అని చెప్తున్నారు. ఇంకా ఇంకా ఏమంటున్నారు అంటే ప్రకృతీనాం హితైః ప్రకృతీనాం హితైర్యుక్తం అంటే ప్రకృతులు అంటే ప్రజలు, ప్రకృతిలో ఉండేవాళ్ళు, రాజ్యంలో ఉండేవాళ్ళు, ప్రకృతులు అంటే ప్రజలు అని అర్థం. వాళ్ళందరికీ ప్రకృతీనాం హితైః ప్రకృ ప్రజలందరికీ హితాన్ని కలగజేస్తాడు కాబట్టి యుక్తం ప్రకృతీనాం హితైర్యుక్తం, సర్వులకి అనుకూలుడు కాబట్టి శ్రీరాముడే శ్రీరాముడినే రాజుని చేయాలని ఆయన అనుకున్నాడు. ఇంకా ప్రకృతి ప్రియ కామ్యయ, ప్రకృతి అంటే ఇక్కడ మళ్ళీ అర్థం మారిపోయింది. మంత్రులు, సేనాధిపతులు, ఇంకా ఆ రాజ్యాన్ని రాజ్యాంగాన్ని నిర్వహించేటటువంటి అధికార అనధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ప్రకృతులే. ఆ ప్రకృతి ప్రియ కామ్యయ, మంత్రులకు కూడా ప్ర ఆ ప్రియ ప్రియాన్ని ఇష్టాన్ని కలిగిస్తాడు కాబట్టి వాళ్ళందరికీ ఇష్టమే ఈయన శ్రీరామచంద్రుడు రాజు కావటం. కాబట్టి ప్రీత్యా ప్రకృతి ప్రియ కామ్యయ యవరాజ్యేన సంయోక్తుమైచ్చత్ ప్రీత్యా, ప్రీత్యా తనకి తనకి ఇష్టమే కాబట్టి ఆయన ఏం చేశాడు? మంత్రులతో ఆలోచించాడు కాబట్టి ఇక మంత్రులతో వ్యతిరేకత అనేది ఉండదు. ఆయన ఏం చేద్దామని యౌవరాజ్యేన సంయోక్తుం, యువరాజుగా ఆయనని సంయోక్తం నియమించటానికి అందులో నియోగించటానికి ఆయన. అందువల్ల ఇప్పుడు తానున్నాడు కదండి, ఈయన యువరాజు ఏమిటి అనే సందేహం రావచ్చు. ఆ సందేహానికి సరైన జవాబు చెప్పారు. తాను ఉండగానే తన తన అధికార సంపత్తిని మొత్తాన్ని ఇంకా ఆయన రాజుగా సర్వాధికారాలు నిర్వహిస్తాడు. అది ఈయన చూస్తూ హాయిగా అలా ఆనందిస్తాడు. అందువల్ల తండ్రిగా తండ్రి రాజుగా ఉండంగానే సర్వరాముడు సర్వకార్య నిర్వాహకుడుగా ఉంటాడు. అటువంటి యౌవరాజ్యేన సంయోక్తుం ఐచ్ఛతు, ఆయన ఇచ్చపడెను, కోరుకొనెను, చేయాలి అని నిర్ణయించుకొనెను. ఆయన సంతృప్తికరంగా ఆ పని చేద్దామని అనుకున్నాడు. ప్రీత్యా దశరథో మహీపతి, మహీపతి అయిన దశరథుడు అది చేద్దామని అనుకున్నాడు. తస్యాభిషేక సంభారాన్, ఇది ఇప్పుడు మళ్ళీ కథలో రెండో రెండవ అంశంలోకి వస్తుంది. ఆయన తలుసుకున్నదే తడవగా అభిషేకానికి రామ యువరాజ్య పట్టాభిషేకానికి కావలసిన సంభారాలన్నీ సిద్ధం చేస్తే అది తెలిసింది ఎవరికి? దృష్ట్వా భార్యాధ కైకయి, కైక ఆవిడ శ్రీరా దశరథ మహారాజు యొక్క భార్య ఆవిడ కైక. దృష్ట్వా చూసి, ఆవిడ చూసిందా, మందర ద్వారా విన్నది, విని ఎవరావిడ? భార్య. భార్య అంటే భర్తుం యోగ్య, భరించబడుటకు యోగ్యురాలైనది. అటువంటి భార్య ఆయన దృష్ట్వాధ కైకయి ఆ విషయం తెలుసుకుని ఇప్పుడు ఆవిడేం చేస్తున్నది? పూర్వం దత్తవరాదేవి, పూర్వం దత్తవరాదేవి వరమేన మయాచత, ఏనం దశరథ రాజు గారిని మహారాజు గారిని అయాచత ప్రార్థించింది, కోరింది, అడిగింది. ఏమిటి, ఎందుకని అడిగింది? ఆవిడకి అర్హత ఎక్కడి నుంచి వచ్చింది? పూర్వం దత్తవర, దశరథ మహారాజు గారు ఆవిడికి వరాలు ఇచ్చాట. వరాలు ఎన్ని అంటే రెండు, రెండు వరాలు ఇచ్చాడు. ఏ సందర్భంలో? ఆయన మహారాజు ఆ శంబరాసురుణ్ణి జయించటానికి దేవతలకి సహాయకరంగా యుద్ధం చేయడానికి వెళ్ళాడు. దేవలోకంలో వెళ్ళి దేవలోకం మీదకి వచ్చినటువంటి శంబరాసురుణ్ణి ఈయన జయించాడు. ఆ జయించినప్పుడు ఈ ఈయనకి ఈయన రథానికి సారథ్యం వహించింది కైకమ్మ. ఆవిడ యొక్క సారథ్య నైపుణ్యానికి ఆనందించి మహారాజు నీకు రెండు వరాలు ఇస్తున్నాను కోరుకో అన్నాడు. దశరథుడు దశసు దిక్షు అప్రతిరుద్ధ రథ. ఈయన అక్కడికి వెళ్ళటం ఏమిటి? ఈయన దశరథ, పది రథాలు కలవాడు. ఈ రథ పది రథాలు కూడా పది దిక్కుల్లోనూ అప్రతిరథమైనటువంటి, అప్రతిరథం అంటే ఎదురులేనటువంటి గమనం కలిగిన రథం, అటువంటి ఆ దశరథుడు. కాబట్టి ఈయన ఆయన రథానికి దశరథుడు రథాలు పది కాదు, ఆయన రథానికి పది దిక్కుల్లోనూ అప్రతిరథమైనటువంటి గమనం ఉన్నది. దశ దశరథ. ఆవిడ పూర్వం దత్తవరా దేవి. ఈ దేవి అని వాల్మీకి మహర్షి ఏ శబ్దం ప్రయోగించినా అందులో సాభిప్రాయమైనటువంటి ఒక విశేషం ఉండి తీరుతుంది. ఆయన రెండు వరాలు ఎందుకు ఇచ్చాడు? కేవలం ఆ సారథ్యం వహించటమైనా కాకపోవచ్చు, అందులో మరొక ఆంతరంగికమైన కారణం ఉండొచ్చు. ఆవిడ దేవి, ఈయన యొక్క భోగ పరాయణత్వానికి ఆవిడ ఆలంబనం కాబట్టి భోగో భోగ ఉపకరణభూత అంటున్నారు. అంటే ఈయన ఈయనకి చాలా ఆనందాన్ని కలిగించేటటువంటి భార్య ఆవిడ. అందుకని ఆ వ్యామోహంలో ఆ మహారాజు ఆవిడికి రెండు వరాలు ఇచ్చాడు. ఏనం దశరథం వరం ఏనమయాచత. ఏమిటా వరాలు? వివాసనంచ రామస్య, రాముణ్ణి వివాసనం, ఇక్కడి నుంచి అరణ్యాలకి పంపివేయటం, పట్టాభిషేకం ఆయనకి జరగకూడదు, ఆయన రాజు కాకూడదు, ఆయన ఎక్కడికి వెళ్ళిపోవాలి? అరణ్యాలకు వెళ్ళిపోవాలి. మరి రాజు ఎవరు అవ్వాలి? భరతస్య అభిషేచనం ససత్యవచనాద్రాజా ధర్మపాశేన సంయుత. ఆయన సత్యవచస్కుడు, ఎప్పుడూ అబద్ధం ఆడే స్వభావం లేనివాడు. కాబట్టి ఆయన ఏం చేశాడు? ధర్మపాశేన సంయుత సంయత, ధర్మపాశం ఆయన్ని కట్టివేసేసరికి ఆయన ఏం చేశాడు? వివాప వివాసయామాస సుతం రామం దశరథ ప్రియం వనం వనాలకి పంపించాడు, దండకారణ్యానికి పంపించాడు. ఎందుకని? సజగామ వనం వీర ప్రతిజ్ఞాం అనుపాలయన్ పితుర్వచన నిర్దేశాత్ కైకేయ్యా ప్రియకారణాత్. ఆయన ఆజ్ఞాపించాడు. దశరథుడు ప్రియమ తనకి ప్రియ ఇష్టుడైనటువంటి రాముడు కుమారుడని కూడా ఆయన మరి ధర్మపాశబద్ధుడు కాబట్టి పంపించాడు. సజగామ వనం వీర, వీరుడైనటువంటి శ్రీరాముడు వనం జగామ అడవికి వెళ్ళాడు. ఎట్లా? ప్రతిజ్ఞాం అనుపాలయన్ పితుర్వచన నిర్దేశాత్. పితుర్వచన నిర్దేశం, వచన నిర్దేశం అంటే వచనమే నిర్దేశం, ఆయన మాటే ఆజ్ఞ, ఇంకా వేరే ఆజ్ఞలు ఇలాంటివేమీ అక్కర్లేదు, వచనమే నిర్దేశం. ఆ సందర్భంలో ఏమంటున్నాడు? ప్రతిజ్ఞ మనుపాలయన్ పితుర్వచన నిర్దేశ కైకేయాహ ప్రియకారణాత్. ఆ విధంగా తాను అరణ్యాలకి వెళ్ళిపోవటం అనేది కైకమ్మకి ఇష్టం కాబట్టే ఇదంతా రాజు యొక్క సమక్షంలోనే, దశరథ మహారాజు యొక్క సమక్షంలోనే జరిగింది కాబట్టి రాముడు అప్పుడు ఆ సందర్భంలో ఒక మాట అన్నాడు ఆ కైకమ్మతో. ఏమని? తద్బ్రూహి వచనం దేవి రాజ్ఞో యదభికాంక్షితం కరిష్యే ప్రతిజానే చ రామోద్విర్నాభిభాషతే. రామోద్విర్నాభిభాషతే. రాముని దగ్గర ఒకటే మాట, ఆ మాట తప్పి అబ్బాయి ఇది కాదు ఇది కాదు ఇంకోటి ఇలాగా అని రెండో మాట ఉండదు. ఆలోచించే ఒక మాట చెప్తాడు, ఆ మాటే ఇంకా అదే శాసనం అదే వేదం, ఇంకా దాన్నే అనుసరించి వెళ్తాడు. నీకు తద్బ్రూహి వచనం దేవి రాజ్ఞో యదభికాంక్షితం, రాజుగారు చెప్పలేని పరిస్థితుల్లో రాజు యొక్క ఆజ్ఞ, ఆయన మన మనోరథం ఏమిటో, ఆయనకు లోపల ఉన్న కోరిక ఏమిటో చెప్పు అమ్మా చెప్పు. కరిష్యే ప్రతిజానే చ, నేను చేస్తాను, నీకు ఆ మాట ఇస్తున్నాను అంతే తప్ప రామో ద్విర్నాభిభాషతే అది. అందుకని కైకేయ్యాహ ప్రియ కారణాత్ ఈ మాట అనేసరికి ఆ ఆమె చాలా సంతోషించింది. అప్పుడేమంటే తం వ్రజంతం ప్రియో భ్రాత లక్ష్మణోనుజగామహ. కథ నెమ్మది నెమ్మదిగా సంక్షిప్త కథే చెప్తున్నారు ఇప్పుడు నారదుడు వాల్మీకి. తం వ్రజంతం, ఆ విధంగా అడవులకి వెళ్ళడానికి బయలుదేరి వెళ్తూ ఉన్నటువంటి ఆయనని ప్రియో భ్రాత, అది ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఇక్కడ ఇక్ష్వాకు వంశ ప్రభవుడు కాబట్టి సమస్త కళ్యాణ గుణపూర్ణుడయ్యాడు రాముడు. ఈ మాట చెప్పడం ద్వారా రాముని రాముని యొక్క పరత్వం దేనివల్ల, అసలు ఇక్ష్వాకు వంశ ప్రభవో రామో నామ జనైశ్రుత అని అక్కడి నుంచి రాముని యొక్క గుణగణాలు చెప్పడం ప్రారంభించాడు కదా. అక్కడ ఆ మాట ఎందుకు చెప్పాడు అంటే ఇక్ష్వాకు వంశంలో జన్మించటం వలన ఆ వంశంలో జన్మించినటువంటి వారికి అందరికీ కూడా ఆ ఆ పరత్వం అంటే పరమ ఆ పరమాత్మ యొక్క అంశం వాళ్ళందరిలో ఉంది కాబట్టే అని ఆ రాముని పరత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. అలాగే తమేవం గుణ సంపన్నం అంటున్నాడు ఇక్కడ. తమేవం గుణ సంపన్నం, తమేవం గుణ సంపన్నం, ఆయన యువరాజును చేద్దామనుకున్నాడు. అదిగో అటువంటి గుణ సంపన్నాలు కలిగి గుణ గుణముల వలన సంపన్నుడైనటువంటి ఆ శ్రీరాముణ్ణి ఈయన ఇదేం చేస్తున్నాడు? గుణ సంపన్నత్వం దేనివల్ల వచ్చింది? ప్రకృతి యోగం వల్ల వచ్చింది. ఆ దానివల్లేమో పరమాత్మ తత్వానికి ఆయన ఇక్కడ ఉదాహరణగా ఉన్నాడు. తమేవం గుణ సంపన్నం, ఈ గుణాలన్నీ ఆయన్ని ఆశ్రయించి ఉన్నాయి అనడం వల్ల ప్రవృత్తి ఇక్కడ ప్రకృతి మార్గం అంటే ప్రవృత్తి పరమార్గం, ప్రవృత్తి మార్గం, నివృత్తి మార్గం రెండింటికి ఆయనే ఆదర్శభూతుడు కాబట్టి అన్ని ఈ రెండు రకాలుగాను చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈయనేం చేస్తున్నాడు? తం వ్రజంతం ప్రియో భ్రాత లక్ష్మణోనుజగామః స్నేహాత్ వినయ సంపన్నం వినయ సంపన్న సుమిత్రానందవర్ధన. ఈయన వినయ సంపన్నుడు అంటే వినయం అంటే ఏమిటి? అన్నగారికి కైంకర్యం, కింకరత్వం, కింకరుడు, సేవకుడు, సేవక భావాన్ని అనుసరించటమే, ఆయన సేవ చెయ్యటమే ఈయన యొక్క వినయం. అటువంటి వినయం చేత సంపన్నుడు లక్ష్మణుడు. పైగా వినయం లక్ష్మణ వినయం వినయ సంపన్నం సుమిత్రానందవర్ధన. ఈయన సుమిత్రానందవర్ధనుడు. సుమిత్ర లక్ష్మణుని యొక్క మాతృమూర్తి. తల్లికి ఆనందాన్ని కలిగించడంలో ఈయన చాలా గొప్పవాడు. ఏమిటి ఆవిడికి ఆనందం? ఆ తల్లి కూడా ఆవిడ చాలా మహానుభావురాలు. నిజంగా ఆవిడ ఈ ఈ రాముడు అడవికి వెళ్ళే సందర్భంలో ఒక మాట చెప్పింది. ఏమని? రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యామటవీం విద్ధి గచ్చతాత యథాసుఖం. నాయనా, నువ్వు శ్రీరాముడి వెంట స్వేచ్ఛగా నిర్భయంగా వెళ్ళు. నువ్వు వెళ్తూ ఏమనుకుంటావు? ఆ రామం దశరథం విద్ధి, తల్లిదండ్రులు సేవ చేయటమే కదా ఆ కుమారుల యొక్క విధి. మరి ఇప్పుడు అడవిలో రాముడితో పాటు నేను అడవికి వెళ్ళిపోతే అక్కడ తల్లిదండ్రి ఏరి? రామం దశరథం విద్ధి, ఆ రాముడే నీకు తండ్రి. మరి అమ్మా నువ్వుండవు కదా, నువ్వు ఇక్కడే ఉంటావు కదా అంటే సీతాం జనకాత్మజాం మాం విద్ధి, తల్లి ఆ సీతమ్మే నీకు తల్లి, ఆ రాముడే నీకు తండ్రి. మరి అయోధ్య ఉండదు కదా, అయోధ్య అటవీం విద్ధి, ఆ అడవే అయోధ్య, గచ్చతాత యథాసుఖం. ఇటువంటి మాతృమూర్తి అన్నగారు అరణ్యాలకు వెళ్తే దశరథ కైకం చెప్పిన ప్రకారం ఆవిడ పెట్టిన వరాల్లో లక్ష్మణుడు అడవికి వెళ్ళాలని లేదు, కానీ ఈయన బయలుదేరాడు. ఎందువల్ల బయలుదేరుతున్నాడు? ప్రియో భ్రాత లక్ష్మణో అనుజగామహ. ఎందుకని వెళ్తున్నాడు? కారణం చెప్పు, స్నేహాత్, స్నేహం వల్ల. ఇంకా వినయ సంపన్నం సుమిత్రానందవర్ధన భ్రాతరం దయితో భ్రాతు దయ దయ సౌభ్రాత్రం అనుదర్శయన్, అనుదర్శయన్ ప్రదర్శిస్తూ. ఏం ప్రదర్శించాడు లక్ష్మణుడు? సౌభ్రాత్రం, సౌభ్రాతృత్వాన్ని ప్రదర్శించాడు. ఏమిటా సౌభ్రాతృత్వం అంటే? సుభ్రాతుర్భావం సౌభ్రాత్రం, సరి అయిన సుసంపన్నుడైనటువంటి చక్కని వాడైన, సు అంటే మంచి, మంచివాడైనటువంటి భ్రాత యొక్క ధర్మమే సౌభ్రాత్రం.
ఇప్పుడు అంత వాళ్ళ ఆ సౌభ్రాతృత్వం ఎంతటిదంటే రాముణ్ణి విడిచి ఒక్క క్షణం కూడా లక్ష్మణుడు జీవించలేడు. నచ సీత త్వయా, లక్ష్మణుడే అన్నాడు ఇప్పుడు ఆ వివాసన, నచ సీత త్వయా హీనా నచాహమపి రాఘవ ముహూర్తమపి జీవావహ జలాన్మత్స్యా వివోద్ధృతా. నీళ్లలో ఉన్న చేపల్ని ఆ తీసుకొచ్చి బయటపడేస్తే అవి ఒక క్షణకాలం కూడా ఎలా ఉండలేవో, అమ్మవారు సీతమ్మవారు కానీ నిన్ను విడిచి నేను కానీ ఒక్క క్షణం కూడా ఉండలేమని ఆయనే చెప్పాడు. అది సౌభ్రాతృత్వం అంటే లక్ష్మణుడి తరఫున. సౌభ్రాత్రం అనుదర్శయన్ భ్రాతరం, ఆయన అనుజగా మహా సోదరుడి వెంట వెళ్ళాడు. అలాగే ఇక్కడ విశేషం కూడా ఇంకోటి చెప్ప, మరి ఏమంటే లక్ష్మణుడికి సౌభ్రాత్రం ఉంది, అది రాముడికి ఉండవద్దా? ఈయనకున్న దానికంటే ఎక్కువ ఉంది ఆయనకి. ఏమిటది? తమ్ముడి మీద భ్రా సౌభ్రాతృత్వం. ఆయన ఏమంటే ఆయన గురించి అక్కడేం చెప్పాడు వాల్మీకి? నచతేన వినా నిద్ర లభతే పురుషోత్తమ. పురుషోత్తముడు శ్రీరాముడు అసలు లక్ష్మణుడు పక్కన లేనిదే ఆయన చూడందే నచతేన వినా, ఆయన లేకపోతే నిద్ర లభతే, నిద్రే రాదు ఆయనకి అసలు. మృష్టమన్నముపానీతం అశనాతి నహితం వినా, మృష్టాన్నం తీసుకొచ్చిన ఇష్టమైనటువంటి వంటి భోజన పదార్థాలు తీసుకొచ్చిన పక్కన లక్ష్మణుడు లేకపోతే ఆయన ఏ పదార్థం కూడా ముట్టడు. అది వాళ్ళిద్దరి యొక్క సౌభ్రాతృత్వానికి ఉదాహరణ. ఇటువంటి సౌభ్రాతృత్వమే లోకంలో ఉన్నటువంటి అన్నదమ్ములు పాటించాలి. ఇటువంటి తండ్రి యొక్క పితుర్వచన నిర్దేశాత్, తండ్రి యొక్క ఆజ్ఞని పాటించడం శ్రీరాముడు వంటి ఆ మహానుభావులు చేయవలసిన, శ్రీరాముని ఆదర్శంగా పెట్టుకున్న వాళ్ళు ఆచరించవలసిన కార్యక్రమం ఇది. ఈ రెండు విషయాల్ని ఇక్కడ ఈ ఈ రెండు శ్లోకాల ద్వారా ఆమె ఆమె చూపి అనుజగామ హ హ అంటే అది విస్మయే మరి విచారేచ విషాదేచ, విస్మయం కలిగినప్పుడు హ అనే అది అవ్యయం, దాన్ని ప్రయోగిస్తారు. వాల్మీకి భాషా నైపుణ్యం అద్భుతం. లోకానికి భిక్ష పెట్టినటువంటి ఆదికవి కదా సంస్కృత భాష. అసలు అంతకు పూర్వం వేదంలోనే భాష ఉంది, తర్వాత ఆ ఘట్టం మనకి వస్తుంది, మనం అప్పుడు చూడవచ్చును. లోకంలోకి సంస్కృత భాషను తీసుకొచ్చిన మహానుభావుడే కాబట్టి ఎక్కడ ఏ శబ్దం ఎలా ఏ అర్థంలో ప్రయోగించాలో ఆయనకి తెలిసిన. అదే ఇప్పుడు పూర్వం దత్త వరాదేవి అది చూద్దాం. తమేవం గుణ సంపన్నం రామం సత్యపరాక్రమం జ్యేష్ఠం శ్రేష్ఠ గుణైర్యుక్తం ప్రియం దశరథసుతం ప్రకృతీనాం హితైర్యుక్తం ప్రకృతి ప్రియకామ్యయా యౌవరాజ్యేన సంయోక్తుం ఐచ్ఛత్ ప్రీత్యా మహీపతిః తస్యాభిషేక సంభారాన్ దృష్ట్వా భార్యాధ కైకయీ పూర్వం దత్తవరా దేవి వరం ఏనం అయాచత వివాసనం చ రామస్య భరతస్య అభిషేచనం స సత్యవచనాద్రాజా ధర్మపాశేన సంయతః వివాసయామాస సుతం రామం దశరథః ప్రియం స జగామ వనం వీరః ప్రతిజ్ఞామనుపాలయన్ పితుర్వచన నిర్దేశాత్ కైకేయ్యాః ప్రియకారణాత్ తం వ్రజంతం ప్రియో భ్రాతా లక్ష్మణోనుజగామః స్నేహాత్ వినయ సంపన్నః సుమిత్రానందవర్ధనః భ్రాతరం దయితో భ్రాతుః సౌభ్రాత్రం అనుదర్శయన్. ఇంతవరకు మనం శ్రీరాముడు వనవాసానికి ప్ర వెళ్ళటానికి మొదలుపెట్టిన సందర్భంలో దశరథుడు ఆయన్ని వనవాసానికి చెప్పటం, కైక యొక్క కోరికను తీర్చడానికి ఈయన బయలుదేరటం, పితృవాక్యాన్ని <clears throat> పరిపాలించడానికి ఆయన వెంట లక్ష్మణుడు సౌభ్రాతృత్వంతో ఆయన వెంట బయలుదేరటం ఇది చూశాం. ఇంకా ఇప్పుడు ఆయన వెంట ఎవరు వెళ్తారు, ఇంకెవరున్నారు? అమ్మవారు. ఆవిడ బయలుదేరాలి. ఆవిడ ఎలా బయలుదేరింది, ఏమిటి, ఆవిడ ఎలా ఆ రా శ్రీరాముని వెంట వెళ్ళింది మనం తర్వాత ఆ ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు స్వస్తి.